Hi friend, welcome to our channel. మీ ఈరోజు అయితే పిల్లలు అయితే అడ్మిషన్ చేయడానికి స్కూల్కి వచ్చాము. మా చిన్నోడికి అయితే డీపాల్ స్కూల్ ఇన్ గోపాల్పూర్ అనే స్కూల్లో అయితే అడ్మిషన్కి అయితే వచ్చామండి. లోపల అయితే మా ఆయన అడ్మిషన్ గురించి మాట్లాడుతున్నారు. అయితే మేమైతే బయట అయితే గ్రౌండ్ అన్నీ ఎలా ఉన్నాయని చూద్దామని బయట చూస్తున్నాము. వీళ్ళైతే చూడండి, గ్రౌండ్ చాలా పెద్దగా ఉందని అటు ఇటు తిరుగుతున్నారు. నెక్స్ట్ వీడి అడ్మిషన్ అయిపోయింది. నెక్స్ట్ మా పెద్దోడు అడ్మిషన్ కోసం అయితే ఆర్మీ స్కూల్కి అయితే వెళ్తున్నామండి. ఆర్మీ స్కూల్ త్రోవలో ఉన్నాము. దానికి ఆ స్కూల్కి ఈ స్కూల్కి ఇంకొంచెం దూరంగా ఉంటుంది. అయితే వచ్చేసాము. ఇదండి ఆర్మీ స్కూల్ ఎంట్రన్స్. లోపలైతే మా పెద్దోడికి కూడా అడ్మిషన్ రాపిస్తున్నారు. అడ్మిషన్ గురించి చాలా లోడ్గా ఉందండి. ఎందుకంటే ఫస్ట్ కదా అడ్మిషన్లు, ఇంకా స్టార్టింగ్ కదా అడ్మిషన్లు చాలామంది చేస్తున్నారు. అయితే వాడి అడ్మిషన్ అయితే అయిపోయింది. మా రోహిత్ గారిని ముందుగా తీసుకెళ్ళామని మా చేతి కూడా చూడండి వీడియోకి రాకుంటున్నాడు. ఇంకా అడ్మిషన్ అయిపోయిందంటే ఏంటంటే యూనిఫామ్ తీయాలి కదా, యూనిఫామ్ పిల్లల కోసం యూనిఫామ్ కోసం అయితే బయట టౌన్కి వెళ్ళాము. అక్కడ గంజం గెలాక్సీ అని A to Z అన్ని యూనిఫామ్స్ అక్కడే దొరుకుతాయి. పెద్దోడికి అయితే తీసామండి. ఇంకా చిన్నోడికి తీయలేదు, వాడికి ఇంకా కన్ఫర్మేషన్ లేదా ఆ స్కూల్ లేదా అనేసి. ఇంకా స్కూల్ బ్యాగ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఓకే, బాయ్ అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.